Telangana Anganwadi Teachers and Helpers Union ఆధ్వర్యంలో గత 4 రోజుల నుండి అంగన్వాడీ రిటైర్ అయిన టీచరు ఆయాలు ఎంఆర్ఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, సిడిపిఓ ఆఫీసుల ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. 2023 సెప్టెంబర్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచరు 70,000 మంది కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి, అంగన్వాడీ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి, ఇతర సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి పోరాటం చేస్తే, అప్పుడున్న ప్రభుత్వము అంగన్వాడీ టీచర్కు, ఆయాలకు రిటైర్మెంట్ సందర్భంగా 2 లక్షల రూపాయలు టీచర్కు, 1 లక్ష రూపాయలు ఆయాకు ఇస్తామని చెప్పి, మళ్ళీ ఇప్పుడు జీవో నంబర్ 10ని తెచ్చి టీచర్కు లక్ష, ఆయాకు 50,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటన వచ్చింది. ఇది సరైంది కాదు. అందుకే టీచర్కి 2 లక్షలు, ఆయాకు 1 లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సదాశివపేట మన అందోలు ప్రాజెక్టు పరిధిలోని టీచరు ఆయాలు ఈరోజు ఎంఆర్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తా ఉన్నాం. నిన్ననే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 119 మంది ఎమ్మెల్యేల ఇంటి ముట్టడి, ఆఫీస్ ముట్టడి జరిగింది. ఆ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము అడిగాం, మీరు తెలంగాణ ప్రభుత్వము వస్తే, మా ప్రభుత్వం వస్తే టీచరు ఆయాలను ఆదుకుంటాం, ఉద్యోగాలు పర్మనెంట్ చేస్తాం, వేతనాలు పెంచుతామని చెప్పి చెప్పారు. మళ్ళీ ఇప్పటిదాకా అతిగతి లేదు. అందుకే టీచర్ ఆయాలను ఆదుకోవాలి, అంగన్వాడీ ఉద్యోగులను ఆదుకోవాలి. రిటైర్మెంట్ అయిన టీచర్కు 2 లక్షలు, ఆయాకు 1 లక్ష రూపాయలు ఇచ్చేదాకా ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. నిన్న ఎమ్మెల్యేల ఆఫీసుల దగ్గరికి ధర్నాలకు వస్తే అంగన్వాడీ టీచర్లకు బెదిరిస్తున్నామన్నట్టు సమాచారం వస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అందరు టీచర్లు తమ హక్కుల కోసం పోరాటం చేశారు. నిన్న కూడా సంబంధిత మంత్రివర్యులు సీతక్కను కూడా కలిశారు. అందుకే ఇది పోరాటం అంగన్వాడీ ఉద్యోగుల కోసం, ఐసిడిఎస్ పరిరక్షణ కోసం. అందుకే ఉద్యోగులు కూడా సహకరించాలి, పై అధికారులు కూడా సహకరించి పోరాటానికి సహకారం అందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడే మేము గంట క్రితమే చూసాం, మన మంత్రివర్యులు సీతక్క గారు 2 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటన వచ్చినట్టు మాకు వాట్సాప్లో వచ్చింది. ప్రకటన కాదు, వెంటనే ఉత్తర్వులు రావాలి, జీవో రావాలి, రిటైర్ అయిన టీచర్ ఆయాను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.